హాల్లో ప్రభావతి ముందు బాలు మీనాని కుర్చీలో పక్కన కూర్చోబెట్టుకొని తన కాళ్ళకి గోర్ల పెయింట్ వేస్తూ ఉంటాడు. ప్రభావతి అయోమయంగా చూస్తూ ఉంటుంది. నీ పాదాలకి పాలతో కడిగి వెన్నె రాస్తావా, ఇంత మృదువుగా ఉన్నాయి అని బాలు మీనాతో అంటాడు. అంత మృదువుగా ఉంటే నెత్తి మీద పెట్టుకొని ఊరేగు అని ప్రభావతి వెటకారంగా అంటుంది. వెంటనే బాలు, ఆ రోజు వస్తే తప్పకుండా ఊరేగిస్తాను అమ్మావతి అని బాలు చాలా గర్వంగా అంటాడు. మీనా లోపల నవ్వుతూ ఉంటుంది. ప్రభావతి చిరాకు పడుతూ ఉంటుంది. కట్ చేస్తే మనోజ్ షాప్లో ఉండగా బిజినెస్ డిపార్ట్మెంట్ నుండి ఆఫీసర్లు వస్తారు. ఇక మనోజ్ చాలా షాక్ అవుతాడు. ఆఫీసర్లు డబ్బులు చెక్ చేస్తూ, ఇవి ఫేక్ నోట్స్, స్టేషన్కి వచ్చి మీ ఫర్నిచర్ని తీసుకువెళ్ళండి అని చెప్పి అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా తీసుకెళ్తారు. కట్ చేస్తే మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను బిజినెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు అని ఎస్ఐతో అంటాడు. ఎస్ఐ వెంటనే మీ దగ్గర కొన్న వాళ్ళు దొంగ నోట్లు ఇచ్చారు అని చెప్పారా అని మనోజ్ని అడుగుతాడు. అవును చెప్పారు అని మనోజ్ కాస్త కంగారు పడుతూ అంటాడు. మీరు రెండుసార్లు మోసపోయారు. ఫర్నిచర్ తీసుకువెళ్ళిన వారు దొంగలే, ఫేక్ నోట్ అని తీసుకువెళ్ళిన వాళ్ళు కూడా దొంగలే అని ఎస్ఐ అంటాడు. మనోజ్ చాలా ఒక్కసారిగా షాక్ అవుతాడు. మనసులో బాలుగాడికి తెలిస్తే రచ్చరచ్చ చేస్తాడు బాబోయ్ అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.